ఓం శాంతి. యోగా ద్వారా ఆత్మిక అనుభవాన్ని చేసుకుంటూ ఆత్మ యొక్క మూల గుణాలను ఎలా జాగృతం చేయాలో మనం లాస్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకున్నాము. ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలు జ్ఞానం, పవిత్రత, శాంతి, సుఖము, ప్రేమ, ఆనందము, శక్తి, ఈ ఏడు గుణాలు మన శరీరంలోని విభిన్న అవయవాలకు అవసరం. ఒక్కొక్కటి మనం చూద్దాం. ఇప్పుడు జ్ఞానం అనేది మన బ్రెయిన్కి కావాలి. మన బ్రెయిన్ సరైనటువంటి జ్ఞానాన్ని, సత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందడం ద్వారా చాలా యాక్టివ్గా, చాలా ఫ్రెష్గా, చాలా బాగా పని చేయగలుగుతుంది. బ్రెయిన్లో ఏవైతే న్యూరలాజికల్ అంటే న్యూరాన్స్ ఏర్పడతాయో అవి ఒకసారి డ్యామేజ్ అవుతే మళ్ళీ లైఫ్లో రీడెవలప్ అవ్వవు. వాటిని న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. అంటే ప్రాపర్గా మనము మంచి మెసేజ్లని నింపుతూ బ్రెయిన్లో ఫామ్ చేయాలి. జ్ఞానం మన ఆత్మ జాగృతిని కలిగించేటువంటిది, మన లోపల ఒక లైట్ బల్బ్ లాగా ప్రకాశాన్ని తీసుకొచ్చేటువంటిది, మన జీవితానికి ఒక దిశానిర్దేశం చేసేటువంటిది, మన లోపల ఉన్నటువంటి అస్థిరమైనటువంటి విషయాలు, మన లోపల ఉన్నటువంటి డైలమా సిచ్యువేషన్స్, వాటన్నిటికీ ఒక చక్కటి పరిష్కారాన్ని ఇచ్చేటువంటి సూత్రంలాగా పనిచేస్తుంది. చెప్పాలంటే జ్ఞానము ఒక కంపాస్ వంటి పనిచేస్తుంది. దిక్సూచిలాగా మనకు దిశలను చూపిస్తుంది. చీకటిలో, అజ్ఞానంలో, దారి తెలియని స్థితిలో కూడా మనకి దారిని చూపిస్తుంది జ్ఞానం. అలాంటి జ్ఞానము మన బ్రెయిన్కి అవసరం. ఆత్మలో ఉన్నటువంటి మూల గుణమైనటువంటి జ్ఞానము బ్రెయిన్ పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. రెండవది పవిత్రత. పవిత్రత, ప్యూరిటీ అనేది మన స్కిన్కి అవసరం, మన చర్మానికి అవసరం. అందుకే రోజు మనము ఫిజికల్ ప్యూరిటీ కోసం రెండుసార్లు స్నానం చేస్తాం. ఫిజికల్గా మనము స్నానం చేయడము బాహ్యపరమైనటువంటి ప్యూరిటీ, క్లీన్లీనెస్గా పనిచేస్తుంది అది. కానీ ఆంతరికంగా కూడా పవిత్రతను అనుభవం చెయ్యాలి అంటే ఆ ఆంతరిక పవిత్రత మన శుద్ధమైనటువంటి స్వభావ సంస్కారాల ద్వారా ఏర్పడుతుంది. ఇది మన చర్మం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. మన చర్మానికి ప్యూరిటీ అవసరం.
ఎంత మనం అపవిత్రంగా అవుతే అంత మనకి రోగాలు పెరుగుతాయి. అందుకే ప్యూరిటీ ధారణ, పవిత్రత, స్వచ్ఛత అనేది మన యొక్క ఫిజికల్గా స్కిన్కి అవసరం. మూడవది శాంతి. శాంతి అనేది మన లంగ్స్కి అవసరం, మన ఊపిరితిత్తులు. మన శరీరంలో ఊపిరితిత్తులు మనం శ్వాస ప్రక్రియను సక్రమంగా కొనసాగిస్తున్నామా లేదా అనేది తెలియజేస్తాయి. మనం తీసుకునేటువంటి శ్వాసలు మన జీవితానికి ఆక్సిజన్ మనం తీసుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ని మనం రిలీజ్ చేస్తూ ఉంటాము. ఈ ఆక్సిజన్ లెవెల్ అనేది మన శరీరంలో అన్ని భాగాలకు అవసరం, కానీ దాన్ని ప్రాపర్గా అందించేవి లంగ్స్. ఈ లంగ్స్కి పీస్, శాంతి అనేది కావాలి. మనం ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటామో అప్పుడు మన యొక్క లంగ్స్ బాగా పనిచేస్తాయి. మనం అశాంతికి, టెన్షన్కి గురైనప్పుడు మన శ్వాస ప్రక్రియలో కూడా మార్పులు వచ్చేస్తాయి. అది మిగతా భాగాలపైన కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మన శరీరంలో అన్ని భాగాలతో పోలిస్తే బ్రెయిన్కి ఎక్కువ ఆక్సిజన్ కావాలి. కానీ ఆక్సిజన్ మనం అశాంతిగా ఉన్నప్పుడు, ఇంకేదైనా టెన్షన్లో ఉన్నప్పుడు బ్రెయిన్కి అందదు. అందుకే ఆ సమయంలో మనకి తలనొప్పులు, చికాకుగా ఉండడం, ఇక ఏమి చెయ్యాలని అనిపించకపోవడం, ఏకాగ్రత లోపించడం ఇవన్నీ జరుగుతాయి. అందుకే మన లంగ్స్కి పీస్, శాంతి యొక్క గుణం అవసరం. నాలుగవది ప్రేమ. మన శరీరంలో ఏ భాగానికి ప్రేమ అవసరము అంటే ఎవరైనా చెప్పేస్తారు హృదయము అని. హృదయానికి ప్రేమ గుణం కావాలి. డాక్టర్స్ కూడా కార్డియాక్ అరెస్ట్ జరిగిన కేసెస్ని చూసి ఏవైతే కరోనరీ ఆర్టరీ డిజీజెస్ బాగా పెరుగుతూ ఉన్నాయో వాటి కేసెస్లో ఇదే సజెస్ట్ చేస్తున్నారు. లైట్గా, తేలికగా ఉండండి, జీవితంలో ఫ్లెక్సిబుల్గా ఉండండి, ప్రేమతో ఉండండి అని. ఎందుకంటే ఎక్కడైతే ప్రేమ లోపిస్తుందో అక్కడ రిజిడ్నెస్ పెరుగుతుంది. ప్రతిదానికి కోపం తెచ్చుకోవడం, ఆవేశంలోకి రావడం, రియాక్ట్ అవ్వడం, ఇవన్నీ హృదయం పైన ప్రభావాన్ని చూపిస్తాయి.
హృదయాన్ని ప్రేమ యొక్క సింబల్గా చూపిస్తారు. ఎందుకంటే హృదయంలో ప్రేమ అనేది అవసరం. మన హార్ట్ హెల్దీగా ఉండాలి అంటే మనం చాలా ప్రేమగా ఉండాలి. మనం అందరికీ ప్రేమను పంచాలి, స్వయం ప్రేమమూర్తులుగా ఉండాలి. మన స్వభావంలో ప్రేమ ఉంటే మనకి హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు తగ్గిపోతాయి. మన హార్ట్ హెల్దీగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ గుణానికి హృదయం స్పందిస్తుంది. ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క భాగం స్పందిస్తుంది. జ్ఞానానికి స్పందించేది బ్రెయిన్, ప్యూరిటీకి స్పందించేది మన స్కిన్, శాంతికి స్పందించేది మన లంగ్స్, అలాగే ప్రేమకు స్పందించేది మన హార్ట్. సో హార్ట్ ఎంత అవసరం మనకి, ప్రేమ అంతే అవసరం. ప్రేమ గుణం ఉంటే హార్ట్ ప్రాపర్గా పనిచేస్తున్నట్టు. ఇక ఐదవది సుఖం. సుఖం దేనికి కావాలి? మనం మన ఇంద్రియాలన్నింటిలో చూస్తే సుఖం కావాల్సినటువంటిది మన కడుపుకి. మన పెద్ద పేగు డస్ట్బిన్ లాగా పనిచేస్తుంది. మన శరీరంలో మన పొట్ట అనేది, స్టమక్ అనేది ఒక గ్రైండర్గా, మిక్సర్ లాంటి పనిచేస్తుంది. మనం శరీరంలో ఏదైతే ఆహారాన్ని తీసుకుంటామో అది కడుపులోకి వెళ్తుంది. మనము సుఖంగా మంచిగా ఉన్నప్పుడే మనం కడుపులో తిన్నవి జీర్ణమవుతాయి. మన పొట్ట హెల్దీగా ఉన్నప్పుడే మనం సుఖం యొక్క ఫీలింగ్ని కూడా పొందగలుగుతాం. సుఖం అనుభవం చేసుకున్నప్పుడే ఆ పొట్ట కూడా ప్రాపర్గా పనిచేస్తుంది. డైజెస్టివ్ సిస్టమే ప్రాపర్గా పనిచేస్తుంది. అందుకే అన్నదాత సుఖీ భవ అంటారు. అంటే కడుపు నింపినటువంటి వారు సుఖంగా ఉండగాక అని. ఎందుకంటే కడుపు నిండితే సుఖం అనుభవం కలుగుతుంది కాబట్టి. సుఖం కావాల్సింది మన కడుపుకి, సుఖం యొక్క ఫీలింగ్. సుఖం అనే గుణం ప్రభావం కడుపులో పడుతుంది. అలాగే ఆరవది శక్తి. శక్తి యొక్క ప్రభావము మన మజిల్స్, బోన్స్ పైన పడుతుంది. మన శరీరంలో ఎముకలు, కండరాలకు శక్తి కావాలి. దీనికోసం ఫిజికల్గా ఫిట్నెస్ పెంచుకోవాలి అని జిమ్ సెంటర్స్కి వెళ్ళి ఫిజికల్గా బాగా వ్యాయామాలు చేస్తూ ఉంటారు. పవర్ పెంచుకోవాలి, మజిల్ పవర్ పెంచుకోవాలి అంటారు.
యాక్చువల్గా ఈ కండబలం కాదు పెంచుకోవాల్సింది, యోగ బలం, ఆత్మబలం, మనోబలం. ఆ బలంతో మన మజిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అయిన విషయం. ఒకసారి ఒక చోట ఒక రాజు ఒక పెద్ద బండరాయిని పెట్టి ఒక్క దెబ్బతో ఎవరైతే దీన్ని పగలు కొడతారో వారికి చాలా పెద్ద బహుమతిని ఇస్తానని ప్రకటిస్తాడు. పెద్ద పెద్ద మల్ల యోధులు వచ్చి ప్రయత్నించారు, కానీ ఎవరి వలన సాధ్యం కాలేదు. చివరికి సన్నగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, చూస్తేనే సన్నగా చిన్నగా ఉన్నాడు, అతను వచ్చి నేను పగలగొడతాను అంటాడు. అప్పుడు అందరూ హేళనగా నవ్వుతారు, ఇంత పెద్ద పెద్ద పర్సనాలిటీలు ఉన్న వాళ్ళే చేయలేకపోయారు, నువ్వెంత, నీ పర్సనాలిటీ ఎంత, నువ్వేం చేయగలుగుతావని అందరూ నవ్వుతారు. కానీ అతను ఒక షరతు పెడతాడు. రాజా, నేను పగలగొట్టే ముందు నా చెవిలో నా మిత్రుడొచ్చి ఒక మాట చెప్తాడు, దానికి మీరు అనుమతించాలి అంటారు. రాజు ఒప్పుకుంటాడు, పర్వాలేదు దాంట్లో ఏముంది అని. కరెక్ట్గా ఆ రాయి దగ్గరికి వచ్చి నిలబడతాడు. ఆ సమయంలో పగలగొట్టే ముందు తన మిత్రుడు వచ్చి అతనికి చెవిలో ఏదో చెప్తాడు. ఈయన వెంటనే ఒక్క దెబ్బతో పగలగొట్టేస్తాడు. చూస్తే ఫిజికల్ పవర్ చాలా లోగా ఉంది, కానీ ఆ స్ట్రెంగ్త్ ఎక్కడి నుండి వచ్చింది? మనోబలం. రాజు అడుగుతాడు ఆయన్ని, చెవిలో ఏం చెప్పాడు అని. చెప్తాడు, నువ్వు రాజపుత్రుడివి, రాజపుత్రుల చరిత్రలో ఓటమనేదే లేదు, నువ్వు సదా విజయం పొందుతావు, నువ్వు ఇది పగలగొట్టగలుగుతావు అని చెప్పాడంట చెవులో. మిత్రుడు అలా చెప్పగానే వెంటనే తను తన మనోబలాన్ని యాక్టివేట్ చేసుకొని దాని ఆధారంతో పగలగొట్టగలిగాడు. స్థూలమైన శక్తి కాదు, స్థూలమైనటువంటి శక్తితో కాదు, మనోబలం ఆధారంతో. అంటే ఈ విధంగా మన శక్తి అనేది మన ఎముకలు కండరాలలో కూడా బలాన్ని పెంచుతుంది. మనోబలం యొక్క శక్తి ఫిజికల్ పవర్ని ఎన్నో రెట్లు మల్టిప్లై చేసి పెంచుతుంది. కొంతమంది చూస్తే చాలా పెద్ద పెద్ద ఆకారాలు వేసుకొని ఉంటారు, చాలా ఫిట్నెస్ కనిపిస్తుంది బయటికి, కానీ లోపల పవర్ లేదనుకోండి వాళ్ళు చాలా భయపడతారు, ఏది చేయలేరు, చిన్న విషయానికి కూడా నా వల్ల కాదు అంటారు. అంటే ఫిజికల్గా మజిల్ పవర్ కాదు ఇది, మనోబలం యొక్క పవర్. అదే మన ఫిజికల్ మజిల్స్ పైన కూడా ప్రభావం చూపిస్తుంది అని అర్థం.
చివరిగా ఆనందం. ఆనందం అనే గుణం యొక్క ప్రభావము మన గ్లాండ్స్ పైన, గ్రంథుల పైన పడుతుంది. మన శరీరంలో ఎన్నైతే గ్రంథులు ఉన్నాయో అవన్నిటికీ ఆనందం కావాలి, ప్లెజర్ కావాలి, జాయ్ కావాలి, ఎంజాయ్మెంట్ కావాలి. మన గ్లాండ్స్ని చూస్తే పిట్యూటరీ గ్లాండ్ అని, ప్యాంక్రియాస్ అని ఏవైతే గ్లాండ్స్ ఉన్నాయో వీటికి ఆనందం యొక్క గుణానికి కనెక్షన్ ఉంది. ఆనందం అనుభవం కలిగినప్పుడు గ్లాండ్స్ స్పందిస్తాయి, అవి కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి. మనం ఆనందంగా సహజంగానే మంచి స్థితిలో ఉన్నప్పుడు అన్ని గ్రంథులు ఆ స్థితిని అనుభవం చేసుకుంటూ ఉంటాయి. ఒకవేళ ఆ ఆనంద స్థితి ఆత్మలో లేకపోతే భౌతికంగా బాహ్యంగా ఆనందాన్ని పొందడానికి ఏ వికృతమైన చేష్టనైనా చెయ్యాలి అని అనుకుంటారు. అందుకే ఆంతరిక ఆనందం యొక్క ప్రభావము మన గ్రంథులను పరివర్తన చేస్తుంది. ఇలా ఒక్కొక్క గుణము ఒక్కొక్క గ్రంథికి అవసరం. వీటన్నిటినీ మనము యోగా ద్వారా మెడిటేషన్లో ఒక్కొక్క గుణాన్ని అనుభవం చేసుకుంటూ ఒక్కొక్క ఆర్గన్కి ఆ రకమైన ఫీలింగ్ని కలిగిస్తూ మన జీవితంలో ఏ లోటు లేకుండా, ఏ గుణం యొక్క లోపం లేకుండా మన సంస్కారాలని శ్రేష్టంగా మార్చుకోవచ్చు. ఈ విధంగా కేవలం మెడిటేషన్ ఆధారంతో మన జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలని కూడా మనము దూరం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క గుణం యొక్క లోపమే మనకి జీవితంలో సమస్యగా మారుతూ ఉంటుంది. వాటి కారణంగానే అవి పొందడానికే మనం ఎన్నో తప్పుడు పనులు, చెడు పనులు చేయాల్సి వస్తుంది. ఈ గుణాల అనుభూతి ధ్యానంలో ఆత్మ తన స్వీయ పరిచయాన్ని గుర్తు తెచ్చుకుంటూ తన స్వాభావిక గుణాల స్థితిలో ఉండడం వలన సహజంగా అనుభూతి చేసుకోగలుగుతుంది. మరి అలాంటి అనుభూతిని చేసుకోవడానికి ధ్యానం చేద్దాం. మీరందరూ చక్కగా నిటారుగా కూర్చోండి. రెండు నిమిషాలు మనము ఆ అనుభవాన్ని చేసుకుందాం. మీ మనసును తేలికగా చేసుకొని మీ రెండు చేతులను ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకొని మీ ఒళ్ళో పెట్టుకోండి. నిటారుగా కూర్చోండి. ఏదైనా ఒకే వైపు మీ మనస్సును కేంద్రీకృతం చేస్తూ పదే పదే మీ దృష్టి అటు ఇటు వెళ్ళకుండా ఈ రెండు నిమిషాలు ఏకాగ్రమైపోయి కూర్చోండి.
మీరు బ్యాక్ స్ట్రైట్గా పెట్టి చైర్కి ఆనుకొని కూర్చున్నా పర్వాలేదు, లేదా విడిగా బాస్కెట్లు పెట్టుకొని క్రింద నేలపైన కూర్చొని కూడా చేయవచ్చు. ఇక్కడ మనం ఒక డిసిప్లిన్డ్ పోజ్లో మన శరీరాన్ని పెట్టి మనస్సును ఏకాగ్రం చేసే ప్రయత్నం చేస్తాం. మనసు ఏకాగ్రత కొరకు బాహ్య ఏకాగ్రత కూడా అవసరం. అందుకని స్థిరంగా కూర్చోండి. ఇప్పుడు మనసులో నేను స్లోగా మీకు చెప్పేటువంటి మాటలను స్వీకరించండి. నేను చెప్పేటువంటి ఆలోచనలను మీరు మనసులో చేస్తూ ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచనకి మధ్య అనుభూతి చేయండి. థింకింగ్, ఫీలింగ్, విజువలైజేషన్ మూడు నడవాలి. ఒక ఆలోచన చేస్తాం, ఆ ఆలోచనని ఫీల్ అవ్వాలి, ఆ తర్వాత దాన్ని దృశ్య రూపంలో చూస్తూ ఉండాలి. ఇలా ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటే మనసు ఏకాగ్రంగా ఉండగలుగుతుంది. రెండు నిమిషాలు ఈ ప్రాక్టీస్ చేద్దాం. ఇదే ప్రాక్టీస్ని మీరు పదే పదే చేస్తూ ఉంటే మీకు ధ్యానంలో ఏకాగ్రంగా కూర్చోవడం అలవాటవుతుంది. ఓం శాంతి. మీ మనస్సును మీ శరీరం యొక్క భ్రుకుటి మధ్యలో, మీ రెండు కనుబొమ్మల మధ్యలో నిలపండి. మీ ధ్యాసను మీ శరీరంలోని భ్రుకుటి స్థానంలో నిలపండి. ఇప్పుడు ఒక సంకల్పం చేయండి. నేను ఒక చైతన్య శక్తి ఆత్మను ఈ శరీరంలో ఒక మణి వలె మెరుస్తూ ఉన్నాను. నా ప్రకాశము మొత్తం శరీరంలో వ్యాపిస్తూ ఉంది. ఆత్మనైన నా నుండి నా మూల గుణాలైన జ్ఞానము, పవిత్రత, శాంతి, సుఖము, ప్రేమ, ఆనందము మరియు శక్తి వెలువడుతూ ఉన్నాయి. నా భ్రుకుటి నుండి ఈ ఏడు గుణాలు ఒక ఫౌంటైన్ వలె మొత్తం శరీరంలో వ్యాపిస్తూ ఉన్నాయి. బ్రెయిన్కి జ్ఞానం యొక్క కిరణాలు అందుతున్నాయి. చర్మానికి పవిత్రతా కిరణాలు, నా లంగ్స్కి శాంతి కిరణాలు, నా ఉదర భాగానికి సుఖం యొక్క కిరణాలు, హృదయానికి ప్రేమ తరంగాలు, ఎముకలు, కండరాళ్ళు వీటికి శక్తి కిరణాలు అందుతున్నాయి. నా భ్రుకుటి నుండి ఆనందం యొక్క కిరణాలు మొత్తం శరీరంలోని గ్రంథులన్నింటికీ అందుతున్నాయి. నేను చాలా రిలాక్స్ అవుతున్నాను.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఇలా మెడిటేషన్ యొక్క కామెంటరీని మీరు పదే పదే పెట్టుకొని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. మరో ఎపిసోడ్లో మనం దీని కంటిన్యూషన్ తెలుసుకుందాము. ఓం శాంతి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.